సైబర్ నేరాల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉంటూ అవగాహన కలిగి ఉండాలని ఉత్తర మండల అదనపు డీసీపీ పగడాల అశోక్ అన్నారు. సికింద్రాబాద్ మారేడుపల్లిలో సైబర్ నేరాలపై ప్రజలకు డీసీపీ ప్రత్యేక అవగాహన కల్పించారు. సైబర్ నేరగాళ్లు వయోవృద్ధులను, చిన్నారులను, మైనర్లను లక్ష్యంగా చేసుకుని సైబర్ నేరాలకు తెగబడుతున్నారన్నారు. అపరిచిత వ్యక్తుల నుంచి వచ్చే అనుమానాస్పద ఫోన్లను ఎత్తడం మూలంగా అకౌంట్లో నుంచి డబ్బులు పోవడంతో పాటు వ్యక్తిగత సమాచారం కూడా వారికి చేరే ప్రమాదం ఉండటంతో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. నకిలీ వెబ్సైట్లు, ఈమెయిల్ ద్వారా ఆన్లైన్లో జరిగే వేధింపుల నుంచి బయటపడాలంటే సైబర్ నేరాల పట్ల అవగాహన అత్యంత అవసరమని అన్నారు.
గురైతుందంతా కూడా professor level person. Cyber crime చేస్తుందో ఎవరు తెలిసిన టెన్త్ క్లాస్ ఫెయిల్ సార్, నాకు సిక్స్టీ సిక్స్ లాక్స్ పోయినాయి సార్. ఎట్లా పోయినాయి అంటే అది అడిగింటే నేను చెప్పిన సార్ అన్నాడు. బాగా చదువుకున్న వాళ్ళు ఇక్కడ విక్టిమ్స్, ఏమీ చదువు అఫెండర్ ఆడు, నేరస్తుడు అక్కడ. సో కాబట్టి కేర్ఫుల్ ఉండాలి. టెలిగ్రామ్ లో చాలా మెటీరియల్ ఎక్కువగా సప్లై అయ్యేది ఆల్ ఇల్లీగల్స్. స్పెషల్లీ మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ చాలా మంది చిల్డ్రన్ ఉన్నారు. చైల్డ్ సెక్సువల్ అబ్యూజ్ మెటీరియల్ చాలా ఎక్కువ సేల్ అవుతుందండి టెలిగ్రామ్ యాప్ లో. కాబట్టి దయచేసి మీరు సీసామ్ అంటారు దాన్ని, దాని గురించి జాగ్రత్తగా ఉండండి. మీ క్రెడిట్ కార్డ్ నెంబర్ చెప్పడం కానీ, మీ క్రెడిట్ కార్డ్ యొక్క ఇది చెప్పడం కానీ, మీ ఫోన్ నెంబర్ చెప్పడం కానీ దయచేసి చేయవద్దండి.